హాయ్ ఫ్రెండ్స్, ఈ ఇల్లు మా ఫ్రెండ్ వాళ్ళది. దీని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్లో. అప్పుడు ప్లాస్టింగ్ వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు 70% వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా వీడియోలో ఇల్లు అనేది ఏ విధంగా ఉందో. ఈ వీడియో చేయడానికి ఒక స్పెషల్ రీజన్ అనేది ఉంది. మీరు వీడియోని కంటిన్యూగా చూస్తే ఆ రీజన్ ఏంటో మీకు అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు రీజన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఇల్లు ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు. కింద ఉన్న లైట్ వెయిట్ ఇటుకలను చూశారు కదా, అవి ఒక్కొక్క ఇటుక వచ్చేసి 64 రూపీస్ అనమాట, విత్ లోడింగ్తో సహా. సో అవి 2 అడుగుల పొడవు ఉండి 6 అంగుళాల వెడల్పు అయితే ఉంటుంది. వాటిని ఎందుకు తెప్పించాము అంటే ఈ ఎలివేషన్ పార్ట్ ఉంది కదా, దానికోసం తెప్పించారు. ఈ ఎర్ర ఇటుకలను పైన పిట్టగోడ కోసం అయితే ఉంచారు. సో ఎలివేషన్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతే మ్యాక్సిమం ఇంటి పనులు కూడా అయిపోయినట్టే అనమాట. సో ప్రస్తుతానికి 80% ఇంటి వర్క్ అనేది కంప్లీట్ అయింది. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మీకు ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం పెద్ద ఇల్లు అంటే ఇంత పెద్ద హాలు, 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్ రూమ్కి మ్యాక్సిమం అయితే జిప్సమ్ సీలింగ్ ఏదైతే ఉందో దానికి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? అంటే ఒక పెద్ద ఇంటికి 2 బెడ్రూమ్లు, ఒక పెద్ద హాలు, ఒక కిచెన్ రూమ్కి జిప్సంతో సీలింగ్ చేయించాలి అంటే ఎంత అవుతుందని మీరు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. సో ఈ ఇంటికి వీటన్నిటికి కలిపి సీలింగ్ చేయడానికి జస్ట్ 45,000 మాత్రమే తీసుకుంటున్నారు. అంటే 45,000 రూపాయలు. కాస్ట్ మరీ తక్కువగా ఉంది కదా, మరి డిజైన్స్ ఏమైనా లో కాస్ట్ ఉంటాయా అని మీరు అనుకోవచ్చు. అలా ఏం కాదు. సో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ సీలింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. చీప్ క్వాలిటీ అయితే కాదు. మరి ఎంత తక్కువ కాస్ట్ ఉన్నప్పుడు పీవీసీ సీలింగ్కి వెళ్ళిపోవచ్చు కదా, అది కాస్ట్ మాట్లాడుకుని అని మీకు డౌట్ రావచ్చు. సో పీవీసీ అనేది కాస్ట్ ఎక్కువగానే ఉంది. అది ఇప్పటికి కూడా ఈవెన్ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత కూడా పీవీసీ కాస్ట్ అనేది ఆ విధంగానే ఉంది. సో జిప్సమ్ కాస్ట్ అనేది కొద్దిగా తగ్గింది. ఎందుకంటే తెలంగాణలో indiramma ఇల్లు వచ్చిన తర్వాత వాటికి సీలింగ్ అనేది ఒక మ్యాండేటరీ, అంటే ఇల్లు ఎవరైతే కట్టించుకుంటున్నారో వాళ్ళు సీలింగ్ వైపు ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు కాబట్టి జిప్సమ్ సీలింగ్కి అంత డిమాండ్ అనేది కొద్దిగా పెరిగింది. దానివల్ల కాస్ట్ అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఈ జిప్సమ్ సీలింగ్ చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, indiramma ఇల్లు వచ్చిన తర్వాత ఎక్కువ సీలింగ్ చేయాలి అన్న ఉద్దేశంతో, ఎక్కువ ఇళ్లను సీలింగ్ చేయాలన్న ఉద్దేశంతో కాస్ట్ను తగ్గించేశారు. దానివల్ల వాళ్ళలో వాళ్ళకే పోటీ ఎక్కువైపోయి ఇలా వేస్తున్నారు అనుకోవచ్చు మనం. సో ఏది ఏమైనా ఇంత పెద్ద ఇంటికి మంచి కాస్ట్లో సీలింగ్ అనేది వచ్చిందనమాట. సో సీలింగ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇలాంటి మంచి వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. 45,000లో ఈ ఇంటికి వేస్తున్న సీలింగ్ డిజైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా.